నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, తెలంగాణ పీసీసీ చీఫ్ ఎంపికపై మల్లాలు గుల్లాలు పడిన అధిష్టానం ఎట్టకేలకు రాష్ట్ర సారథిగా మహేష్ కుమార్ గౌడ్ను నియమించింది. రాష్ట్ర అధ్యక్షుని విషయంలో ఎంతకాలం ట్విస్టుల మీద ట్విస్టులు చోటు చేసుకున్నాయి. తెలంగాణ పీసీసీ ఎంపికను ఢిల్లీ పెద్దలు రెండు నెలలుగా డైలీ సీరియల్లా సాగదీస్తూ వచ్చారు. ఎట్టకేలకు మహేష్ కుమార్ గౌడ్ను ఖరారు చేశారు. ఈ పదవి కోసం చివరి వరకు పలువురు పోటీ పడిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చాయిస్కే పార్టీ అధినాయకత్వం మొగ్గు చూపింది. రేవంత్కు అత్యంత సన్నిహితుడైన మహేష్ కుమార్ గౌడ్ను పీసీసీ పీఠం వరించింది. ఎన్ఎస్యుఐ విద్యార్థి నాయకుడిగా తన రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించిన మహేష్ గౌడ్ అంచెలంచెలుగా ఎదుగుతూ పీసీసీ చీఫ్ స్థాయికి చేరుకున్నారు. ప్రస్తుతం మహేష్ కుమార్ గౌడ్ ఎమ్మెల్సీగా ఉన్నారు. టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్గా పనిచేసిన అనుభవం ఆయనకుంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పదమూడు రెండు వేల పద్నాలుగులో వేర్ హౌస్ కార్పొరేషన్ చైర్మన్గా పనిచేశారు. ఇక రెండు వేల పద్నాలుగులో నిజామాబాద్ అర్బన్ నుంచి పోటీ చేసి ఓడిపోయారు. కరాటే అసోసియేషన్ ప్రెసిడెంట్గా కూడా ఆయన ఉన్నారు. పీసీసీ చీఫ్గా రేవంత్ రెడ్డి మూడేళ్ల కాలపరిమితి ముగియడంతో కొత్త వారికి ఛాన్స్ ఇవ్వాలని పార్టీ అధిష్టానం భావించింది. సామాజిక సమీకరణాలను బేరీజు వేసుకుని కొత్త సారథి ఎంపికపై కసరత్తు చేపట్టింది. అందుకోసం సీనియర్ నేతలను పలుమార్లు ఢిల్లీకి పిలిపించి అభిప్రాయాలు తీసుకుంది. బీసీ, ఎస్సీ, ఎస్టీల్లో ఏ సామాజిక వర్గానికి ఇవ్వాలనే దానిపైన సుదీర్ఘ మంత్రాలు చేసింది. ఫైనల్గా పీసీసీ పీఠాన్ని బీసీ వర్గానికి ఇవ్వాలని నిర్ణయించుకుంది. అయితే ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ పేరును అధిష్టానం వారం రోజుల క్రితమే ఖరారు చేసినప్పటికీ ప్రచార కమిటీ చైర్మన్ మధు యాష్కి గౌడ్ సైతం తనకే ఇవ్వాలని పట్టుపట్టారు. దీంతో అధిష్టానం పీసీసీ ఎంపిక ప్రక్రియను హోల్డ్లో పెట్టింది. చివరకు రేవంత్ మద్దతుదారుడికే అధిష్టానం జైకొట్టింది. అయితే ఇప్పటికే రేవంత్ వర్సెస్ సీనియర్లు అన్నట్టుగా Congress లో వార్ కొనసాగుతుంది. ఇప్పుడు మహేష్ కుమార్ గౌడ్ ఎంపికను కొందరు సీనియర్లు తప్పుపడుతున్నట్టు తెలుస్తుంది. ఆయన ఎన్నడూ ప్రత్యక్ష ఎన్నికల్లో గెలిచింది లేదని, అలాంటి వ్యక్తికి ఎలా ఇస్తారని కొందరు గురుగా ఉన్నారట. Congress అంటేనే కుమ్ములాటలకు కేరాఫ్. ఎప్పుడూ నేతల మధ్య అంతర్యుద్ధం కొనసాగుతూనే ఉంటుంది. ఇలాంటి సమయంలో తనకిచ్చిన బాధ్యతను మహేష్ కుమార్ గౌడ్ ఏ మేరకు నిలబెట్టుకుంటారనేదే ఇప్పుడు సర్వత్రా ఆసక్తిని రేపుతుంది. ఇటు జూనియర్లు అటు సీనియర్లను సమన్వయం చేసుకుని ముందుకు సాగడం మహేష్ కుమార్ గౌడ్కు పెద్ద పెను సవాలే. అయితే సీఎం అండ ఉండడంతో మహేష్ కుమార్ గౌడ్ ధీమాగా కనిపిస్తున్నారు. ఏది ఏమైనా పీసీసీ పీఠంపై పీఠముడి వేయటంతో ఇప్పుడు అందరి దృష్టి మంత్రివర్గ విస్తరణపైకి మళ్ళింది. అది కూడా కానిస్తే ఓ బరువు దిగిపోతుందని అధిష్టానం భావిస్తుందట.
వీలైనంత తొందరగా మిగిలిన మంత్రి పదవులను భర్తీ చేసే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఫ్రెండ్స్, మీరు ఇచ్చిన సపోర్ట్తోనే ఈరోజు మేము నైంటీ ఫైవ్ కేకి రీచ్ అయ్యామండి. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే, దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.